భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ముందుకు కొనసాగింది. సో మొత్తానికి operation sindoor పేరుతోని ఏదైతే జమ్మూ కాశ్మీర్కు సంబంధించి పహల్గామ్లో జరిగిన ఘటనను అందరికీ కూడా మరొకసారి యాది చేస్తూ మీరు హిందువులా ముస్లింలా మతాన్ని అడిగి మరీ చంపుతున్న తీరును ఈ భారతదేశ పౌరులందరికీ చాలా కూడా చాలా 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 నొప్పినిచ్చింది. సో దానికి ప్రతీకార చర్య అనుకోవచ్చు. operation sindoor పేరుతోని యావత్తు ప్రపంచానికి భారత్ అంటే ఇది అని మరొకసారి నిరూపించే తత్వాన్ని అందరికీ బోధింపబడింది. ఎందుకంటే భారత్తో పెట్టుకుంటే ఏదైనా చేయగలదు, ఏదైనా సాధ్యం అనే విషయాన్ని చాలా స్పష్టంగా కూడా చూపించారు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి గతంలో సర్జికల్ స్ట్రైక్ చేసిన సమయంలో కూడా ఆ ముందు రోజు కూడా ప్రెస్ మీట్ ఈవెంట్కు హాజరైనప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. అదేవిధంగా యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా మాక్ డ్రిల్ అంటూ ప్రజలందరినీ ఇటువైపు మలిచి చాలా ప్రశాంతంగా ప్రెస్ మీట్ ఈవెంట్కి అటెండ్ అయిన తర్వాత ఒక్కసారిగా అర్ధరాత్రి మిసైళ్లు ఏ విధంగా పూర్తి స్థాయిలో పనిచేశాయో మనందరం కూడా చూసాం. సో ఈ విధంగా చూసుకుంటూ పోతే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాన్ని ఒక్కసారి కూడా పాకిస్తాన్కు సంబంధించి ఇప్పటికీ కూడా కోలుకోవడం చాలా కష్టమే అనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. సరే, మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా పాకిస్తాన్కు సంబంధించి అడపా దడపా కాకుండా పూర్తి స్థాయిలో కూడా పంచాయతీ అనేది తారాస్థాయికి చేరింది అనే విషయాన్ని అయితే మనం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది నిన్నటి రోజున, పూర్తి స్థాయిలో జరిగిన పరిణామం ఏంటి, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి ఈ యొక్క ఫోటోను చూడండి. సింధూర్ అంటే భారత్ అన్నట్టుగా మహిళా నారీల శక్తి ఏమాత్రం తక్కువ కాదు అంటూ నిరూపించడానికి ఇందులో ప్రధానంగా కూడా నిన్న ఏదైతే ఆర్మీకి సంబంధించి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిలో దాంట్లో ముఖ్యంగా కూడా ఇద్దరు నారీ మనుల చేత పూర్తి స్థాయిలో పెట్టిన పరిస్థితి కనబడుతుంది. దాడి వివరాలను వివరిస్తూ పూర్తి స్థాయిలో కూడా వ్యోమికా సింగ్, అదేవిధంగా ఆర్మీ కర్నల్ సోఫియా ఖురేషీకి సంబంధించి వీళ్ళిద్దరూ పూర్తి స్థాయిలో కూడా ఆ నారీ శక్తి తక్కువేమీ కాదు అంటూ కూడా సంచలనంగా మారిపోయింది ప్రపంచవ్యాప్తంగా అనేది అందరికీ తెలిసిన విషయమే. రైట్, అసలు ఏం జరిగింది ఒకసారి చూద్దాం. 25 నిమిషాలు 24 మిసైళ్లు, 9 ఉగ్ర స్థావరాలు, 80 మంది ముష్కరుల మృతి. పూర్తి స్థాయిలో కూడా నిన్న జరిగిన సంఘటన అర్ధరాత్రి తెల్లవారుజామున జరిగినప్పుడు 25 నిమిషాలు 24 మిసైళ్లు, 9 స్థావరాల మీద 80 మంది ముష్కరులు కూడా మృతి చెందిన సంఘటన మనం చూస్తున్నాం. ఇక పరాక్రమ సింధూరం అంటూ కూడా చూడొచ్చు. పహల్గామ్కు ప్రతీకారం, అసూలు బాసిన బిడ్డల కోసం అమ్మ భారతి అగ్నివర్షం, ఈ పరాక్రమ సింధూరం, ఆరని చిచ్చుకు ఆజ్యం పోసిన అసుర ఘనంపై రౌద్ర నేత్రం, ఈ శస్త్ర సింధూరం, నెత్తిటి గాయం మరవలేనిది బదులిచ్చిన బాంధూకం ఈ ఆపరేషన్ సింధూరం అంటూ కూడా చూడొచ్చు. పాక్ ఉగ్రమూకలపై నిప్పులు కురిపించిన భారత సైన్యం, 9 స్థావరాలు.